హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకున్నట్టయితే రైతు అనేది ప్రతి ఒక్కరు కూడా ప్యాడీ అనేది నార్మల్ పోసుకోవడం కానీ, ఎదజల్లే పద్ధతి అంటే కర్యాదలుకోవడం కానీ జరుగుతుంది. అది ఎటువంటి విత్తనాలు కర్యాదలు కానీ ఎదజల్లుకునే పద్ధతిలో చేసుకుంటే మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎంత మోతాదులో విత్తనం అనేది ఎదజల్లుకోవాలి అనే దాని గురించి ఈరోజు వీడియో అండి. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఇంకొక 10 మందికి ఇది ఉపయోగపడే అవకాశం ఉంటుంది. 10 మందికి షేర్ చేయండి, రైతులకు ఇంపార్టెంట్ మెసేజ్ వెళ్తుందండి, 10 మందికి ఉపయోగపడుతుంది. ముందుగా మనం చూసుకున్నట్టయితే ఈరోజు మా పొలం అనేది వెదజల్లే పద్ధతి అంటే కర్యాద, కొన్ని ఏరియాలు కర్యాద, కొన్ని కొన్ని ఏరియాలు వెదజల్లే పద్ధతి అనేది అనడం జరుగుద్ది. ముందుగా మనం చూసుకున్నది ఇదంతా మన పొలం. ఇది అంతా మొత్తం విత్తుకునడానికి మనం రెడీ చేసుకున్నాం. ఇప్పుడు రైతుల్లో కనుక చూసుకున్నట్టయితే నారు పోసుకొని దాన్ని ఒక స్టెప్ వైజ్గా లెవెల్గా తీసుకొచ్చేసి దాన్ని నారు బీకి నాటేయడంలో ఖర్చులు పెరగడం జరుగుతుంది. కూలీల ఖర్చు అనేది అధికంగా కావడం జరుగుతుంది. దాన్ని మనం ఎలా అరికట్టుకోవాలి, అదేవిధంగా ఈ ఎదజల్లుకునే పద్ధతిలో కరెక్ట్ కనుక చేసుకున్నట్టయితే మంచి దిగుబడులు తీసుకోవచ్చు. ఏ ఏ సీడ్ అయితే మంచిగా అనుకూలంగా ఉంటుంది అనేది దాని గురించి మనం ఈరోజు కంటెంట్ రూపంలో రైతులకు తెలియజేసే ప్రయత్నం చేద్దాం. అలాగే కరేద అలుకున్నాక కూడా దాంట్లో మనం గడ్డి జాతికి సంబంధించిన పరాణ మొక్కలు, వేరే వరి అయితే ఏది కాకుండా వరి కాకుండా వేరే మొక్కలు, కలుపు మొక్కలు ఏదో కలుపు జాతికి సంబంధించిన ఏమైతే ఉన్నాయో వాటి నుంచి నివారణకు అసలు పుట్టకుండా ఏమి చేయాలనే దాని గురించి, ఎట్లా ఎంత మోతాదులో స్ప్రే చేయాలనుకునే దాని గురించి నేను ఈ వీడియోలో కంటెంట్ రూపంలో చెప్పడం జరుగుతుంది. ముందుగా మనం చూసుకున్నది మనం 1064 అనే రకం మనం తీసుకోవడం జరిగింది. ఇది బీపీటీకి కొద్దిగా దొడ్డుగా ఉంటుందండి. అలాగే 1001 అనే వెరైటీకి మధ్యస్థ రకంగా ఉంటుంది. మార్కెట్లో మంచి రేటు ఉంటుంది, ప్లస్ దిగుబడి కూడా బాగా వస్తుంది. చూసుకున్నదంటే కొద్దిగా ఎర్రధాన్యం అండి ఇది. ఎకరాకు వచ్చేసి ఏరియా వైజ్గా ఒక 40 బస్తాల నుంచి 35 బస్తాలు రైతు చేసే దాన్ని బట్టి దాని మీద ఆధారపడి ఉంటుంది, విత్తనం మీద ఆధారపడి ఉంటుంది. ఏది కూడా రైతు పెట్టుబడి పెట్టే దాని మీద, సస్యరక్షణ చర్యల మీద ఆధారపడి ఉంటుంది. మేమైతే ఈ 1064 అనే వెరైటీ నేను సాగు చేయడం జరుగుద్ది. ఈ సంవత్సరం అయితే మేము ఇది వేసుకోవడం జరుగుతుంది. ఎకరాకు కానీ ఇవి 10 కేజీలు మేము, నేను చెప్పేది అయితే మాత్రం ఎకరానికి ఇది 10 కేజీలు కనుక సరిపోద్దండి. ఇప్పుడు 30 కేజీల బ్యాగ్ అండి ఇది. 30 కేజీల బ్యాగు మేము 3 ఎకరాలకు ఎదజల్లుకోవడం జరుగుతుంది. ఇది చల్లుకున్నాక అలాగే 1 నుంచి 2 రోజుల మధ్యలో గ్యాప్ ఇచ్చేసి మనం కలుపు రాకుండా ఎట్లాంటి మందులు స్ప్రే చేసుకోవాలని దాని గురించి ఈరోజు కంటెంట్ అండి. ముందుగా ఇది చూసుకున్నట్టయితే మనకు మార్కెట్లో కంపెనీ వైజ్గా కొన్ని బిఎస్ఎఫ్లో దొరకచ్చు, కానీ బయట అసెంబ్లీ కంపెనీలతో మామూలు చిన్న చిన్న కంపెనీలో కూడా ఈ స్టాంప్ అనే మందు మార్కెట్లో దొరుకుతుందండి. ఇందులో కనుక టెక్నికల్ చూసుకున్నట్టయితే మనకు పెండిమిథలిన్ 30.7 SC రూపంలో మనకు మార్కెట్లో దొరకడం జరుగుద్ది. ఇది వచ్చేసి మనం ఎకరాకు 750 ఎంఎల్ నుంచి 500 నుంచి 750 ఎంఎల్ మనం ఒక ఎకరానికి కనుక స్ప్రే చేసుకోవాలండి. స్ప్రే చేసుకున్నా పర్లేదు, ఇసుకలో కలిపి చల్లుకున్నా పర్లేదండి. ఇది కనుక చల్లుకున్నట్టయితే మనకు వరి పుట్టడంతో పాటు ఇతర వేరే గడ్డి జాతికి సంబంధించిన మొక్కలు అనేది, కలుపుకు సంబంధించిన మొక్కలు అనేది పుట్టకుండా ఇది ఫస్ట్ ప్రధానంగా ప్రధాన పొలంలో పుట్టకుండా ఇది ముందు యాక్షన్ తీసుకోవడం జరుగుద్ది. ఫస్ట్ అనేది గడ్డి అనేది రాదు మనకు. తర్వాత ఏమన్నా వచ్చినట్టయితే దాన్ని మనం తర్వాత మందులలో మనం గడ్డి మందులు కానీ, కలుపు కానీ, కూలీల పెట్టి కానీ దాన్ని అది తర్వాత స్టెప్ అండి. ఫస్ట్ ఇది అయితే మాత్రం ఒక ట్యాంకుకి వచ్చేసి 50 ఎంఎల్ నుంచి 75 ఎంఎల్ పోసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎకరాకు వచ్చేసి 10 ట్యాంకులు కొట్టే రైతులు ఉన్నారు, 5 ట్యాంకులు కొట్టే రైతులు ఉన్నారు. ఎకరానికి వచ్చేసి అయితే మాత్రం మనం 5 ట్యాంకులు 500 ఎంఎల్ నుంచి 750 ఎంఎల్ టార్గెట్ అండి. ఒక ఎకరా 1 లీటర్ బుడ్ అండి ఇది. మనం 2 ఎకరా 3 ఎకరాలకు గాను 2 బుడ్లు తీసుకోవడం జరిగింది. 2 బుడ్లు తీసుకోవడం జరిగింది. దీన్ని మనం 3 ఎకరాలకు మనం షేర్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు 30 కిలో సీడ్ని కూడా మనం 3 ఎకరాలకు ఎకరానికి 10 కేజీల చొప్పున మనం ఇది 1064 అనే వెరైటీ మనం చల్లుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇది కనుక మనం వాటర్లో కనుక ఇచ్చుకొని 3 రోజులు వెదజల్లినాక 3 రోజులకు కనుక మనం స్ప్రే చేసుకున్నట్టయితే ఈ గడ్డి జాతి నుంచి మనం ఫస్ట్ ప్రధానంగా గడ్డి పుట్టకుండా నివారించిన వాళ్ళం కావడం జరిగింది. అలాగే దానికి వచ్చినాక ఎట్లా చేయాలనేది మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ క్లియర్ కట్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇదండి ముందు వరి పొలంలో అయితే ముందు మనం చేయాల్సిన ముఖ్యమైన పనులు అయితే ఇవి రెండు. సీడు ఇంపార్టెంట్. అలాగే ఈ గడ్డి మందులు అనేటివి మాత్రం కంపల్సరీ చల్లుకోండి. నాటు పెట్టుకున్న వాళ్ళైతే అవసరం లేదు. ఇప్పుడు ఎవరైతే కరేద అలాగే వెదజల్లే పద్ధతిలో ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు మాత్రం ఈ పెండి మిథలిన్ అనే మందు మాత్రం ఎకరానికి 500 నుంచి 750 ఎంఎల్ చొప్పున తీసుకోండి. ఇది ఒక డబ్బా వచ్చేసి 5 మార్కెట్ల షాపును బట్టి 500 నుంచి 800 వరకు రేట్లు ఉండడం జరిగింది. ఇట్లాంటి మంచి మంచి వీడియోలు మా ఛానల్ ద్వారా మీరు కోరుకున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. So bye.